సమర్థవంతమైన చర్యలతో జిల్లాలో పూర్తి స్థాయిలో నేరాల అదుపుకు చర్యలు తీసుకున్నట్లు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. పెదపాడు పోలీస్ స్టేషన్ను శుక్రవారం సాయంత్రం ఎస్పీ తనిఖీ చేశారు. రికార్డులను పరిశీలించి నేరాల సంఖ్య, నియంత్రణకు తీసుకుంటున్న భద్రతాపరమైన చర్యల గురించి ఎస్ఐ కట్టా శారదా సతీష్ను అడిగి తెలుసుకున్నారు. తొలుత మహిళా పోలీసులతో మాట్లాడి వృత్తిపరంగా ఎదురవుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. ఉద్యోగ నిర్వహణలో నైపుణ్యాలను పెంపొందించుకోవాలని చెప్పారు. జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన చర్యల గురించి స్టేషన్ సిబ్బందికి సూచనలు చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న సచివాలయ భవనాన్ని పరిశీలించారు. పోలీస్ స్టేషన్ కార్యకలాపాలను త్వరలో సచివాలయ భవనంలోకి మార్చేందుకు ప్రణాళికను సిద్ధం చేయాలని పోలీస్ హౌసింగ్ బోర్డు డీఈకి తెలిపారు. D S P K V V N V Prasad, Pedavegi C I K Venkateswararao, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్కూల్స్కి కాలేజెస్కి ఎలా వెళ్తున్నారు? ఎవరెవరు వెళ్తున్నారు? ఒకరొకరు వెళ్తున్నారు.
మేము మాతో కలిసి వెళ్తున్నాం. అంటే నార్మల్గా
మీరేం చేస్తారంటే గ్రూప్స్గా పంపించండి. త్రీ ఫోర్ మెంబర్స్ పీపుల్ కలిసి ఒక పెద్ద స్కూల్ కన్స్ట్రక్షన్ కాలేదా? అది ఎట్లా ఫైల్ ఉందా మన దగ్గర? కండెమ్నేషన్ చేస్తుంది ఆయనే తీసుకొస్తామండి. నోట్ చేస్తున్నా, ఇది అప్రోప్రియేట్ సరిపోతుంది. ఓపెన్ చేయడం ఎందుకు? బయటకు పెట్టుకుంటే ఏం ప్రాబ్లమ్?
వాకింగ్ ఫేసింగ్ మనం క్లోజ్ చేస్తే అది అది షోరూమ్.
అక్కడ స్టేషన్ పెట్టాల్సి వస్తుంది కదా సార్. వాస్తవం చూపించారు. ఏమేమి ప్లాన్ చెప్పారు?
ఎంట్రన్స్ కొంచెం ఒక two two inches two two feet.
చెప్తామా? నమస్కారం అండి. మన పెదపాడు పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీల సందర్భంగా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. స్టేషన్ రికార్డ్స్ అని ఎలా ఉన్నాయి, స్టేషన్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, క్రైమ్ ఎలా ఉంది అని రివ్యూ చేయడానికి ఈరోజు రావడం జరిగింది. ఓవరాల్ బాగానే ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారు. ఇంకా ఫర్దర్గా బెటర్గా ఏం చేయాలి, ప్రాపర్టీ కేసెస్ బాగానే డిటెక్ట్ చేశారు ఈ మధ్య, దాంట్లో కూడా వాళ్ళకి శిక్షలు ఎలా పడాలి, రోడ్ యాక్సిడెంట్స్ మీద కూడా ఎలా దృష్టి పెట్టాలి, వెహికల్ చెకింగ్స్ ద్వారా కొంచెం మత్తులో ఈ మధ్య డ్రైవర్స్ ముందుకు వెళ్ళిపోతున్నారు, ఓవర్ వర్కింగ్ చేసి లాంగ్ నుంచి వాళ్ళు డ్రైవర్స్ రావడం వల్ల నిద్రలో జోగుతూ కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ కొంచెం మనం నోటీస్ చేసాం ఈ మధ్యలో. అలాంటి వాళ్ళని కూడా మధ్యలో ఆపి వాళ్ళకి ఫేస్ వాష్ కార్యక్రమం చేయించి ఎలా మనం యాక్సిడెంట్స్ నిరోధించాలన్నది కూడా ఎస్ఐ గారు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆయన ప్లాన్ అంతా ఇంప్లిమెంట్ చేస్తారు.
ఈ సైబర్ క్రైమ్ మీద కూడా కొంచెం దృష్టి పెట్టారు. తర్వాత మన పోలీస్ సిబ్బంది కూడా కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకొని ఎలా వాళ్ళ వర్క్ని కొంచెం సులభతరంగా చేసుకోవాలన్న దాని మీద కూడా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద వర్క్ చేస్తారు వాళ్ళు. They will work better for the people. Thank you.